Sirisha alias Barrelakka, రైతు బిడ్డ అలియాస్ పల్లవి ప్రశాంత్. రెండు వేల ఇరవై మూడులో ఈ రెండు పేర్లు బాగా ట్రెండ్ అయ్యాయి. శిరీషాది కొల్లాపూర్, ప్రశాంత్ది గజ్వేల్. ఇద్దరు సోషల్ మీడియాలో టిక్ టాక్ వీడియోలతో పాపులారిటీ తెచ్చుకున్న వాళ్ళే. ఇద్దరు మట్టి మనుషులే, కానీ ఇద్దరి మధ్య ఎంత వ్యత్యాసం ఉందో అని డిస్కస్ చేసుకుంటున్నారంతా. barrelakka నిరుద్యోగం సమస్యపై గలం వినిపించి రాజకీయ చైతన్యానికి ప్రతీకగా నిలిచింది. తనపై దాడి జరిగినా తగ్గలేదు. జనంలోకి వెళ్లి తెలంగాణలో నిరుద్యోగ అంశాన్ని బలంగా తీసుకెళ్లడంలో కొంతవరకు సక్సెస్ అయింది. ఎన్నికల్లో గెలుపు ఓటమి సంగతి పక్కన పెడితే ఓ ప్రజా సమస్యపై తన వంతు పోరాటంలో సక్సెస్ అయింది. ఆమె కారణంగా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యపై పెద్ద చర్చ జరిగింది. గతంలో టిక్ టాక్ వీడియోస్ లో ఆమె వీడియోలు చూసిన వారంతా ప్రొఫెషనల్ పొలిటీషియన్ గా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయారు. ఆమె నిలబడిన స్థానంలోనే కాదు, చాలా చోట్ల నిరుద్యోగులు ఓట్లపై barrelakka ప్రభావం ఉందని స్పష్టంగా చెప్పొచ్చు. ఆమెను బరి నుంచి తప్పించడానికి ప్రయత్నించిన శక్తులు ఎదిరించి ఎన్ని ఓట్లు వచ్చాయనేది కాదు, ఓ సమస్యపై మాట్లాడి అనూహ్య మద్దతు సంపాదించడంలో ఆమె సక్సెస్ అయింది. కట్ చేస్తే పల్లవి ప్రశాంత్ తాను ఏం సాధించాడని చెప్పుకోవాలి. బిగ్ బాస్ నాలుగు గోడల మధ్య జరిగే ఓ షోలో విజయం సాధించడం ఎవరికి ఉపయోగం? పోనీ కనీసం వాళ్ళకైనా ఉపయోగం అంటే గతంలో విన్నర్స్గా నిలిచిన వాళ్ళు ప్రస్థానం గమనిస్తే దానిపైన క్లారిటీ వస్తుంది. రైతు బిడ్డ అనే ట్యాగ్తో బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టాడు. కానీ వాస్తవానికి పల్లవి ప్రశాంత్ కామన్ మ్యాన్ కాదు, టిక్ టాకర్. కేవలం రైతు బిడ్డ అనే ట్యాగ్తో సానుభూతి పొందే ప్రయత్నం చేశాడంతే. బిగ్ బాస్ హౌస్లో గెలిస్తే ఆ ఒక్క రోజు మాత్రమే చెప్పుకుంటారు, నాలుగు రోజుల తర్వాత లైట్ తీసుకుంటారు. అలాంటిది గెలిచి బయటకు రాగానే అంత వీరంగం, నరుపులు, కేకలు, రచ్చ, ప్రభుత్వ వాహనాలపై దాడులు అవసరమా? బిగ్ బాస్ విన్నర్ అనేది అంత చెప్పుకోదగిన విజయమా? pallavi prasanth arrest తర్వాత అసలు ఆ రోజు ఏం జరిగిందో పోలీసులు క్లియర్ గా చెప్పారు. ప్రశాంత్ విన్నర్ అయిన తర్వాత ర్యాలీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో సోదరుడు మనోహర్, ఫ్రెండ్ వినయ్ రెండు కార్లను అద్దెకు తెచ్చారు. ఆ సమయంలో అక్కడున్న పరిస్థితుల్లో ర్యాలీ కష్టమని, కావాలంటే తరువాతి రోజున సభ ఏర్పాటు చేసుకోమని చెప్పారు పోలీసులు. బయట పరిస్థితి బాలేదని ఆలోచించే ప్రశాంత్ను వేరే గేట్ ద్వారా బయటకు పంపించారు. కానీ వినకుండా మళ్ళీ అక్కడికి వచ్చాడు. మట్టి బిడ్డకు గౌరవం లేదంటూ రివర్స్లో ఆరోపణలు చేశాడు. ర్యాలీని అడ్డుకున్నారన్న అక్కసుతో పోలీస్ వాహనాలు, ఆరు ఆర్టీసీ బస్సుల అద్దాలు పగలగొట్టారు ప్రశాంత్ ఫ్యాన్స్. వారి ప్రవర్తన చూసి పోలీసులు కేసు నమోదు చేశారు. ఏవన్గా పల్లవి ప్రశాంత్ పేరు చేర్చి అదుపులోకి తీసుకుని పదహారు రోజులు రిమాండ్కు తరలించారు. barrelakka సామాజిక సమస్యపై గలం వినిపిస్తే పల్లవి ప్రశాంత్ సొసైటీపై దాడి చేసి తిరిగి మర్యాద ఇవ్వలేదంటున్నాడు. ఇక్కడ ఎవరు గొప్ప?
ఎవరు తక్కువ అనేది కాదు, ఎవరు ఏం చేశారు, తిరిగి ఏం ఆశిస్తున్నారనేది డిస్కషన్. pallavi prasanth మాత్రమే కాదు, తెలంగాణ వ్యాప్తంగా కోటి మంది రైతు బిడ్డలున్నారు. కడుపు కాలినప్పుడు, కష్టానికి ఫలితం దక్కనప్పుడు రోడ్డెక్కారు. కానీ తమ ఆనందాన్ని సమాజంపై రుద్ది వీరంగం చేయడానికి ఏనాడు రోడ్డెక్కలేదు. ఓవరాల్గా చెప్పుకోవాలంటే సొసైటీకి అంతో ఇంతో పనికొచ్చే అమాయకత్వం barrelakka, నాటకం పేరుతో వీరంగం సృష్టించిన అరాచకత్వం pallavi prasanth. వీళ్ళిద్దరి గురించి జరుగుతున్న డిస్కషన్ ఇదే.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.